పాడి రైతులందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే sub please subscribe my channel అండి. సో మీరు ఈ వీడియోలో వచ్చేసి టోటల్గా మూడు గేదెలు చూస్తారు. ఈ గేదెలు వచ్చేసి బాపట్ల జిల్లా పొన్నూరు విలేజ్, పొన్నూరు పొన్నూరులో అయితే అవైలబుల్గా ఉన్నాయండి మూడు గేదెలు. రైతు పేరు వచ్చేసి సుశాంక్. చూడొచ్చు మీరు ఇక్కడ హెవీ సైజ్ గేదె ఒకటి. ఇదైతే ఈని పద్దెనిమిది రోజులు అవుతుందండి. తొమ్మిది తొమ్మిది పాలైతే అవుతుందని చెప్పారు రైతు. సో మీరు వచ్చి పిండి చెక్ చేసి చూసుకోవచ్చు. సో పూటకి తొమ్మిది లీటర్ల పాలైతే అవుతుంది. దీనికి వచ్చేసి బూరి దూడ ఉందండి. బూరి దున్నపోతు దూడ ఉంది. చూడొచ్చు గేదె సైజ్ వచ్చేసి అది తొమ్మిది తొమ్మిది లీటర్ల పాలు అవుతుంది అయితే రైతు మనకు చెప్పారు. దీని ధర వచ్చేసి ఒక ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మాట్లాడుకోవచ్చు. మీకు అతని ఫోన్ నెంబరు డీటెయిల్స్ కూడా పెడతాము. చూడొచ్చు దాని బూరి కాఫ్. ఇది దున్నపోతండి, మేల్ మేల్ కాఫ్. చూడొచ్చు ఎంత క్వాలిటీగా ఉందో దూడ. ఇది ఫస్ట్ గేదె అండి. ఈ వీడియోలో చూస్తుంది వచ్చేసి సెకండ్ గేదె. ఇది సూడి గేదె అండి. ఆరు నెలల ఇరవై రోజులు ఉంది. చూడి కన్ఫామ్ అయ్యి ఆరు నెలల ఇరవై రోజులు. ఇదైతే ఒక పూట పాలు ఇస్తుందండి. ప్రజెంట్ అయితే పూటకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుంది ఆ ఒక్క పూట. చూసుకోవచ్చు, మంచి రింగ్ ఉంది క్వాలిటీగా. పొదుగు కూడా ఇప్పుడున్న పొదుగు చూసుకోవచ్చు. ఆరు నెలల సూడి మీద ఉన్నప్పుడే ఈయన మోసినప్పుడు అది ఎంత పొదుగు ఉంటుంది, ఎంత క్వాలిటీ బఫెలో ఉంటుందో ఒకసారి మనం రివైండ్ చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. రైతు చెప్పడం అయితే ఇప్పుడు ఒక ఆరు లీటర్లు పాలు అవుతుంది అన్నారండి. మీరు దగ్గరికి వెళ్ళి ఒకరోజు రెండు రోజులు చెక్ చేసుకొని పాలు పిండుకొని ఆ గేదె మీకు వర్తబుల్లా కాదా అని తెలుసుకొని బేరం చేసుకొని కొనుక్కొచ్చుకోవచ్చు అండి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, మనకి బేరం ఆడుకుంటే ఒక రూపాయి తగ్గే అవకాశం ఉంది. చూసుకోవచ్చు గేదె యొక్క టిట్స్ కానీ, అడ్డర్ క్వాలిటీ కానీ, గేదె యొక్క రింగ్ కానీ, బ్లాక్ కానీ చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి మనకి పొన్నూరు అండి. గుంటూరు నుంచి ఆల్మోస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. గుంటూరు, ఆంధ్రప్రదేశ్ గుంటూరు నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ వీడియోలో చూస్తున్న గేదె వచ్చేసి మూడో గేదె అండి. ఈ గేదె వచ్చేసి ఏడు నెలల నిండు సూడు ఉందండి, ఏడు నెలలు. రైతు దీని ధర అయితే తొంభై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఒక పూట పాలు కూడా ఇస్తుందంటండి, నాలుగు లీటర్లు అవుతుందంట పూటకి. తొలిత గేదె అని చెప్పారు. ఇందాక రెండో గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అని చెప్పారండి. దీనికి లైట్గా రెండు కళ్ళు కూడా గోవుకన్ను ఉందని చెప్పారు. గోవుకన్ను అంటే కంటిలో తెల్ల పొర తెల్లచారలాగా కనపడుతుంది కదా, సో తెల్ల గోవుకన్ను ఉందని చెప్పారు రైతు. చూడొచ్చు ఇక్కడ ఈ గేదె ఎలా ఎంత క్వాలిటీగా ఉంది ఏంటని. మూడు గేదెలు కూడా మంచిగానే ఉన్నాయండి క్వాలిటీ అవన్నీ. సరే మీరు చూడొచ్చు, దగ్గరికి వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీకు అతని ఫోన్ నెంబరు, అతని అడ్రస్ అవన్నీ కూడా మీకు వీడియోలో పెడతాను. మీరు అతన్ని అప్రోచ్ అవ్వచ్చు.
చూడొచ్చండి, ఇది మూడో గేదె అండి. ఈ గేదె అయితే మనం తొంభై వేలకి అయితే చెప్తున్నారు. ఏడు నెలలు అయితే నిండుగా సూడైంది. ఇంకో మూడు నెలలకు మనకు పాడికి అంద అందొచ్చేస్తుంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ నాలుగు లీటర్ల పాలు అయితే అవుతుందండి. మీరు పిండి చెక్ చేసుకో చూసుకోవచ్చు దారిలో. అది ఏడు నెలల్లో కూడా నాలుగు లీటర్ల పాలు అవుతుందంటే ఈయన మోసినప్పుడు అది ఎంత మనం ఎస్టిమేట్ చేయగలిగి ఉండాలి దానికి ఒక రూపాయి పెట్టేటప్పుడు. అలాంటి సమయంలోనే మనం బరిని తీసుకోగలుగుతామండి.